పవిత్ర గోదావరి కలుషితమవుతోంది. జలం గరళంగా మారుతోంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా నీరు రంగు మారడం ఆందోళన కలిగిస్తోంది. శ్రీరామ్ సాగర్ రిజర్వాయర్ నీరు ఆకుపచ్చ రంగులో మారి దుర్వాసన రావడం వెనుక అసలేం జరుగుతోంది? ఇదే నీటిని ఆయకట్టు రైతులకు వదులుతుండడం పంటలకు దిగుబడిపై ప్రభావం పడుతోందా? Let's watch the story.
ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరామ్ సాగర్ రిజర్వాయర్లో నీరు ఒక్కసారిగా రంగు మారింది. ఎగువ కురుస్తున్న వర్షాలకు కొద్ది రోజులుగా వరద ప్రవాహం కొనసాగుతుండటంతో ప్రాజెక్టులో కొత్త నీరు వచ్చి చేరుతోంది. జలాశయంలో ప్రస్తుతం యాభై నాలుగు టీఎంసీల మేర నీటి నిల్వలు చేరుకున్నాయి. ప్రస్తుతం ఇంకా వరద కొనసాగుతోంది. ప్రాజెక్టులో నీటి మట్టం యాభై టీఎంసీలకు చేరడంతో అధికారులు కాకతీయ, లక్ష్మీ సరస్వతి కెనాల్స్ ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. ఆ నీటితో సాగు చేస్తున్నారు రైతులు. ఇంతవరకు బాగానే ఉన్నా కొద్ది రోజులుగా కాలువల ద్వారా సరఫరా అవుతున్న శ్రీరామ్ సాగర్ జలాలు ఆకుపచ్చ రంగులో వస్తుండడం పట్ల రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పంట భూముల్లోకి చేరిన ఎస్ఆర్ఎస్పీ జలాల నీరు దుర్వాసన వస్తోందని రైతులు ఆందోళన చెందుతున్నారు.
కానీ ఈ మధ్యలో కొత్త ఇది రంగు మారడం అన్నది మేము, ఎందుకంటే ఇంత వర్షాకాలంలో పైనుంచి వాటర్ రాగా సుగా ఇంత కలుషితమైన వాటర్ వచ్చిందంటే, ఒకప్పుడు గంగ పోచంపల్లి డ్యాంలో ఒక పది సంవత్సరాల కిందట ఎండిపోయి చెరువులు నింపినప్పుడు ఇంత కలుషిత నీరు రాలేదు. ఎందుకంటే చేపలు ఎండిపోయినప్పుడు ఇంత కలుషిత నీరు చూడలేము మేము. ఇప్పుడు పుష్కలంగా మన వర్షాలు పడంగా సుగా ఇంకా కలుషిత నీరు వచ్చి పొలాల ద్వారా వచ్చి కినాల్లో ఉంటే చెర్లకు వచ్చి చెర్ల ద్వారా గోదలకు కానీ మేము ఉన్న పంటలకు ఎత్తే రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అది పొలంలో కలుపు తీయడానికి పోయినప్పుడు అందరు గోకుడు వెలుగుడు అంత ఎఫెక్ట్ పడి దిగడానికి భయపడుతున్నారు వాళ్ళు, రైతులు దిగబడడానికి భయపడుతున్నారు.
రంగు మారిన నీటి వల్ల పంటలకు తెగుళ్లు వ్యాపిస్తాయని, దిగుబడిపై ప్రభావం పడుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది సెప్టెంబర్ మొదటి వారంలో సైతం శ్రీరామ్ సాగర్ నీరు ఆకుపచ్చ రంగులోకి మారిందని రైతులు గుర్తు చేస్తున్నారు. ఈ విషయమై అధికారులకు ఫిర్యాదులు సైతం చేశామని రైతులు చెబుతున్నారు. ప్రాజెక్టుకు ఎగువన మహారాష్ట్రలో పలు కెమికల్ ఫ్యాక్టరీలు గోదావరికి వరద పెరిగే క్రమంలో వరదలోకి వ్యర్థాలను వదలడం వల్ల ఈ పరిస్థితి వస్తోందని పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఈ కారణంగా నది నీరు కలుషితమవుతోందని అంటున్నారు. కెమికల్ ఫ్యాక్టరీలను కట్టడి చేయడంలో మహాప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని ఆరోపిస్తున్నారు. రంగు మారిన నీటితో పాటు దుర్వాసన వస్తుండడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. అటు కలుషిత జలాలతో చేపలు సైతం మృత్యువాత పడుతున్నాయని చెబుతున్నారు మత్స్యకారులు. ప్రాజెక్టులో చేపల వేటపై సుమారు ఐదు వేల మత్స్యకార కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. శ్రీరామ్ సాగర్ నుంచి మిషన్ భగీరథ ద్వారా తాగునీటి అవసరాల కోసం ప్రతిరోజు రెండు వందల ముప్పై ఒక్క క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. ఆకుపచ్చ రంగులోకి మారిన నీటిని తాగలేకపోతున్నామని అంటున్నారు స్థానికులు.
కందకుర్తి ఏదైతే గ్రామం ఉందో మూడు నదులు కలుస్తాయి అక్కడ. త్రివేణి సంగమం, ఆరిద్ర, మంజీరా, గోదావరి అత్యంత పవిత్రమైన త్రివేణి సంగమం. మరి ఆ ఏదైతే నదీ జలాలు ఉన్నాయో అది మహారాష్ట్రలో మరి దాని మీదుగానే ధర్మాబాద్ దగ్గర ఆల్కహాల్ ఫ్యాక్టరీ యొక్క మణిలాలన్నీ గోదావరి నదిలో వదలడం జరుగుతుంది. దాని రంగు మారడం ఈ మధ్యనే జరుగుతూ ఉన్నది. మరి మేము పాలకు ఇంతకుముందు కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, భక్తులకు తీవ్రంగా ఇబ్బంది కలుగుతుంది, దీన్ని ఎంబటే దీన్ని సాధ్యమైన తొందరగా గోదావరి శుద్ధి చేయాలని మేము అందరం కోరుతా ఉన్నాం.
ప్రాజెక్టులో నీరు రంగు మారడంతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు నీటి శాంపుళ్లను సేకరించారు, ల్యాబ్కు తరలించారు. నీరు ఎందుకు రంగు మారుతోందో తేల్చే పనిలో ఉన్నారు. కలుషితమవుతున్న గోదావరి జలాల విషయంలో తెలంగాణ, మహారాష్ట్ర ప్రభుత్వాలు చర్చించి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది.